హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై 49వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు 48 భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. లేపాలని చూశాను మేడం, లేవగానే నీ దగ్గరికే వచ్చాను. మీ అత్తగారు ఉన్నారుగా, లేపనివ్వలేదు. ఆలస్యం అవుతుందేమో అమ్మా అంటే పర్లేదు, కొంచెం లేట్గా అయినా చేయొచ్చు అంటూ నన్ను పంపించేసింది. ఏం మాయ చేశావో గానీ వస్తూనే మా అమ్మను ఒళ్ళో వేసుకున్నావు అంటూ ఉడుక్కున్నట్లుగా మాట్లాడాడు రాజ్. సంఘమిత్ర కంట్లో సన్నటి కన్నీటి పొర. తన అదృష్టానికి తనపై తనకే ఒక క్షణం అసూయ వేసింది. అది చూసిన రాజ్, ఏంటి సెంటిమెంటా, ఇప్పుడు దానికి అంత టైం లేదు కానీ పద త్వరగా తయారవ్వు అంటూ హడావిడి చేశాడు. అప్పుడే అక్కడికి సరళ వచ్చింది. ఏంటే ఇంకా ఇలా ఉన్నావు, నువ్వేనా ఇది? ప్రతిరోజు ఎంత తొందరగా లేచేదానివి? అత్తవారింట్లో మొదటి రోజు ఇలా ఆలస్యంగా లేస్తావా? చూసేవాళ్ళు ఏమనుకుంటారు అంటూ మొదలుపెట్టింది. సంఘమిత్ర బేలమొహం వేసుకుని చూస్తుంది తల్లిని ఏం చెప్పాలో తెలియక. అది చూసిన రాజ్, అత్తయ్య ఇప్పుడు ఏమైంది, ఇంకా సమయం ఉందిగా, రెడీ అవుతుందిలేండి అన్నాడు రాజ్. నువ్వు ఉండు బాబు, అసలు నిన్ను చూసుకునే ఇది ఇలా తయారవుతుంది, ఇదివరకెప్పుడు ఇలా లేదు, నువ్వు ఇలాగే ఉన్నావనుకో నీ నెత్తిన ఎక్కి కూర్చుంటుంది అంటూ రాజ్ని మాట్లాడనివ్వలేదు సరళ. అమ్మా ఏంటి నువ్వు సర్ది చెప్పాల్సింది పోయి నువ్వే గొడవ చేస్తున్నావు అంటూ ఉడుక్కుంది సంఘమిత్ర. అప్పుడే అక్కడికి వచ్చి అదంతా వింటున్న సుగుణ, ఏంటి వదిన గారు మా అమ్మాయిని ఏదో అంటున్నారు, ఏదో నిన్న అలసిపోయి లేట్గా లేచింది, అంత మాత్రానికే అలా తిడుతున్నారు అంటూ కోపం నటించింది సుగుణ. ఓ అత్తగారు వెనకేసుకొస్తుంటే ఇంకా నేనేమి అనగలను, అయినా మీ పిల్ల మీ ఇష్టం అంటూ కన్నీళ్లు పెట్టుకుంది సరళ. అయ్యో వదిన, నేనేదో సరదాగా అన్నాను, మీరిలా బాధపడతారు అనుకోలేదు అంటూ కంగారు పడింది సుగుణ. అయ్యో అదేం లేదు వదిన, ఇవి కన్నీళ్లు కాదు ఆనంద బాష్పాలు, నా కూతురి అదృష్టం చూసి అంటూ సంఘమిత్రని హడావిడి చేసింది త్వరగా రెడీ అవ్వమంటూ. ఆ రోజు కార్యక్రమాలు అన్నీ సవ్యంగా జరిగిపోయాయి. సాయంత్రం సంఘమిత్ర వాళ్ళ ఇంటికి వెళ్ళి నిద్ర చేశారు. మరుసటి రోజు మళ్ళీ రాజ్ ఇంటికి చేరుకున్నారు. ఆ రోజు వారిద్దరికీ మొదటి రాత్రి. ఏర్పాట్లు అన్నీ చేసి సంఘమిత్రని గదిలోకి పంపించారు. గదిని మొత్తం పూలతో అలంకరించారు. మల్లె సువాసనలతో నిండిపోయింది ఆ గది. బెడ్పై కూర్చుని ఉన్నాడు రాజ్. ఎర్రని అంచున్న తెల్లటి చీరలో పాల గ్లాస్తో లోపలికి వచ్చింది సంఘమిత్ర.
సంఘమిత్రని అలా చూడగానే నందు గుర్తొచ్చింది రాజ్కి. రాజ్ నందుల పెళ్లి అయినప్పుడు కూడా నందు అచ్చం అలాగే రెడీ అయింది. ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి రాజ్కి. ఎంతైనా ప్రేమించాడుగా ఒకప్పుడు. తల ఎత్తి రాజ్ కళ్ళలోకి చూసింది సంఘమిత్ర. తను అర్థం చేసుకోగలిగింది రాజ్లోని భావాలను. పాల గ్లాస్ పక్కకు పెట్టి రాజ్ పక్కన వెళ్ళి కూర్చుని, నువ్వు ఏం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు. నందు గుర్తొచ్చింది కదా, పర్లేదు. నాకు తెలిసే కదా నిన్ను పెళ్లి చేసుకున్నాను. అయినా మనం పెళ్లి చేసుకున్నది మన తల్లిదండ్రుల కోసం. అందరిలా నేను ఏదో ఆశించను. చూద్దాం, కాలం ఏం చెప్తే అది చేద్దాం. నువ్వు పడుకో బావా, నేను కింద పడుకుంటాను అని రాజ్కి ఇంకో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా వెళ్ళి కింద చాప పరిచి రాజ్కి వ్యతిరేకంగా తిరిగి పడుకుంది సంఘమిత్ర. అనుకున్నది ఒక్కటి అయ్యింది ఒక్కటిలా మారిపోయింది రాజ్ పరిస్థితి. ఈ రోజు కోసం సంఘమిత్ర ప్రేమ తెలిసిన దగ్గరి నుండి ఎదురు చూస్తున్నాడు. తీరా సమయం వచ్చాక నందును గుర్తు చేసుకున్నాడు. అయినా అసలు ఈ టైంలో నందు ఎందుకు గుర్తొచ్చిందిరా నీకు అని తనని తానే తిట్టుకున్నాడు రాజ్. సంఘమిత్ర దగ్గరికి వెళ్ళి కింద కూర్చున్నాడు. మిత్ర సారీ. అదేం లేదు, ఏదో పరధ్యానంలో ఉన్నాను అంతే అన్నాడు. అటువైపుకు తిరిగి కళ్ళ నిండా నీళ్లు నింపుకున్న సంఘమిత్ర ఆ విషయం రాజ్కి తెలియద్దని చిన్నగా కళ్ళు తుడుచుకుని లేచి కూర్చుంది రాజ్కి అభిముఖంగా. అదేం లేదు బావా, నీ పరిస్థితి ఎలా ఉందో నాది కూడా అలాగే ఉంటుందిగా. నేను ఒక అబ్బాయిని ప్రేమించాను. అంత త్వరగా తనను మర్చిపోయి నీతో కలిసిపోలేనుగా. అందుకే నేరం నీ మీద నెట్టేశాను. నేను కూడా సిద్ధంగా లేను అంటూ కళ్ళు వాల్చేసింది సంఘమిత్ర. ఇలాంటి అందాన్ని కాదనుకున్న ఆ దరిద్రుడు ఎవరో చెప్పు, వాణ్ణి చెప్పుతో కొట్టాలి అని డ్రామా స్టార్ట్ చేశాడు రాజ్. ఇదిగో ఆ అబ్బాయిని ఏమన్నా అన్నావంటే ఊరుకోను చెప్తున్నా. అయినా తను నన్ను ఏమీ కాదనలేదు. అసలు నేను తనకు చెప్పలేదు అని చెప్పానుగా అని ఉడుకు మొత్తంతో చెప్పింది సంఘమిత్ర. హో, తమరు మీరాబాయి కదా, మౌనంగా ప్రేమిస్తున్నారు, మర్చిపోయాను అన్నాడు రాజ్ వెటకారంగా. ఇప్పుడు ఇవన్నీ కాదు, ముందు వెళ్ళి పడుకో అని రాజ్ని తోసేసింది రెండు చేతులతో. తనపై ఉంచిన రెండు చేతులను పట్టుకుని దగ్గరికి లాక్కొని గట్టిగా చుట్టేశాడు రాజ్. ఆ ఫోర్స్కి వచ్చి వల్లో వాలిపోయింది సంఘమిత్ర. తను కూడా చిన్నగా రాజ్ని చేతులతో అల్లుకోబోయింది పారవశ్యంతో. అంతలో ఈ లోకంలోకి వస్తున్నట్లుగా రాజ్ని నెట్టేసింది. ఏమైందిరా అంటూ దగ్గరికి రాబోయాడు రాజ్. ప్రేమతో జరగాలి, జాలితోనో మోహంతోనో కాదు అని అంది సంఘమిత్ర.
అంటే నాకు నీ మీద ప్రేమ లేదంటావా ఇప్పుడు అని అన్నాడు రాజ్. ఎలా ఉంటుంది? నువ్వు నన్ను ప్రేమించావుగా, ఇది అవసరం కోసం ముడిపడిన బంధం అని అంది సంఘమిత్ర. ఏదైతేనేమి ఇప్పటి నుండి ప్రేమగా మార్చేద్దాం అన్నాడు రాజ్. ముందు మారని, తర్వాత చూద్దాం. ఇప్పుడేదో అవకాశం ఉంది కదా అని నన్ను తాకాలని చూడకు అని గట్టిగా అని నాలిక కరుచుకుంది. అప్పటికే రాజ్ కళ్ళల్లో కోపం. ఎలా కనిపిస్తున్నా? ఇష్టం లేకుండా బలవంతం చేసేవాడిలానా అన్నాడు కోపంగా. అలా కాదు బావా, సారీ అని అంది సంఘమిత్ర. ఎవరినో ప్రేమిస్తున్నా అంటున్నావుగా, నీ అంతట నువ్వు ఎవరినో కాదు నిన్నే ప్రేమిస్తున్నా అనేలా చేస్తాను అని అన్నాడు రాజ్. నేను అలా ఎందుకు అంటాను, నేను ప్రేమించింది నిన్ను కాదుగా అని అంది సంఘమిత్ర. నేను అలా అనేలా చేస్తానుగా, బట్ వన్ కండిషన్ అన్నాడు రాజ్. ఏంటది అంది సంఘమిత్ర. నేను భర్తగా కాదు కానీ నువ్వు ప్రేమిస్తున్న ఆ ప్రేమికుడిలా మారిపోతాను ఈ రోజు నుండి అన్నాడు రాజ్. అలా ఎలా కుదురుతుంది అంది సంఘమిత్ర. నీ అనుమతి అడగడం లేదు, నేను అలానే ఉంటాను, అలాగే ప్రవర్తిస్తాను, నీతో కూడా నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పిస్తాను, చూస్తూ ఉండు అన్నాడు రాజ్. సంఘమిత్ర గుటకలు మింగింది. అంటే ఇప్పుడు ఏం చేస్తాడు అనుకొని. కంగారు పడకు, అది రేపటి నుండి, ఈరోజు భార్యాభర్తలం, అలా అయినా నటిద్దాం మన వాళ్ళ కోసం అన్నాడు. అంటే ఇప్పుడు నేను ఏం చేయాలి అని అంది సంఘమిత్ర. సినిమాలు చూడట్లేదా అన్నాడు దగ్గరగా వస్తూ. సంఘమిత్ర కళ్ళు మూసింది. ఒక నిమిషం తర్వాత కళ్ళు తెరువు అన్నాడు. కళ్ళు తెరిచిన తన ఎదురుగా పాల గ్లాస్. ఈ పాలు తాగు అన్నాడు రాజ్. నువ్వే తాగు అంది సంఘమిత్ర. చెరి సగం అన్నాడు రాజ్. అయితే నువ్వు ముందు తాగు అంది సంఘమిత్ర. నువ్వు తాగాకే నేను తాగుతా, ఇలాగే ఉన్నాయనుకో అమ్మ వాళ్లకు తెలిసిపోతుంది, తర్వాత నీ ఇష్టం అన్నాడు రాజ్. వెంటనే గ్లాస్ తీసుకుని సగం తాగి రాజ్ చేతిలో పెట్టింది సంఘమిత్ర. నవ్వుతూ మిగిలిన సగం తాగాడు రాజ్. తర్వాత ఏం చేయాలి అంది సంఘమిత్ర కొంగును అందుకున్నాడు రాజ్. కొనసాగుతుంది. మీకు నా కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా కథ వచ్చిన వెంటనే నోటిఫికేషన్ రావడం కోసం వెంటనే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను చెప్పడం మర్చిపోవద్దు. ఉంటాను, మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.